ముఖ్యంగా సీజన్ ఏడులో హోస్టింగ్ అదరగొట్టేశాడంటూ ఆడియన్స్ పొగడ్తలు కురిపించారు. సీజన్ ఏడు సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు సీజన్ ఎనిమిది కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. కొన్నాళ్లుగా సీజన్ ఎనిమిది ప్రారంభం, కంటెస్టెంట్ లిస్ట్ అంటూ సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా బిగ్ బాస్ సీజన్ ఎనిమిది గురించి అప్డేట్ ఇచ్చాడు నాగార్జున. ఈ షో ముందు నుంచే వెరైటీ ప్రమోషన్లతో హడావుడి స్టార్ట్ చేశాడు. బుల్లితెరపై బిగ్ బాస్ షోకు ఉన్న పాపులారిటీ గురించి చెప్పక్కర్లేదు. ఓవైపు ఈ షోపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నప్పటికీ చూసే ఆడియన్స్ మాత్రం తగ్గడం లేదు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషలలో ఈ షోకు మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే తెలుగులో మాత్రం మొదటి సీజన్ సూపర్ హిట్ అయ్యింది. తొలి సీజన్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్టింగ్ చేయగా, ఆ తర్వాత న్యాచురల్ స్టార్ నాని హోస్టింగ్ చేశారు. ఇక మూడవ సీజన్ నుంచి బిగ్ బాస్ షోకు అక్కినేని నాగార్జున హోస్టింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇన్నాళ్లు ఉన్న Bigg Boss show rules, hosting process మొత్తాన్ని సీజన్ ఏడు నుంచి మార్చేశాడు నాగార్జున. ముఖ్యంగా సీజన్ ఏడులో హోస్టింగ్ అదరగొట్టేశాడంటూ ఆడియన్స్ పొగడ్తలు కురిపించారు. సీజన్ ఏడు సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు సీజన్ ఎనిమిది కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. కొన్నాళ్లుగా సీజన్ ఎనిమిది ప్రారంభం, కంటెస్టెంట్ లిస్ట్ అంటూ సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా బిగ్ బాస్ సీజన్ ఎనిమిది గురించి అప్డేట్ ఇచ్చాడు నాగార్జున. ఈ షో ముందు నుంచే వెరైటీ ప్రమోషన్లతో హడావుడి స్టార్ట్ చేశాడు. తాజాగా బిగ్ బాస్ సీజన్ ఎనిమిది కొత్త లోగో రివీల్ చేస్తూ అసలు ప్రోమో రిలీజ్ చేశాడు నాగార్జున. అయితే ఈ షో ఎప్పటి నుంచి ప్రారంభమనే విషయాన్ని మాత్రం చెప్పలేదు. ఎంటర్టైన్మెంట్ తీసుకువచ్చేందుకు మేము రెడీ, అంతులేని వినోదాన్ని ఆనందించేందుకు మీరు రెడీయా అంటూ కొత్త లోగోను షేర్ చేశాడు నాగార్జున. తాజాగా విడుదలైన కొత్త లోగో కలర్ఫుల్గా ఉండి ఆకట్టుకుంటుంది. ఇదిలా ఉంటే కొద్ది రోజులుగా కంటెస్టెంట్ లిస్ట్ గురించి సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ ఉండనున్నట్లు తెలుస్తోంది. అలాగే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వారిని, యూట్యూబర్స్ ను కూడా తీసుకువచ్చేందుకు మేకర్స్ ప్రయత్నాలు మొదలు పెట్టారట. ఈ క్రమంలోనే కంటెస్టెంట్స్ ఎంపిక పూర్తయితే ఈ సీజన్ ఆగస్ట్ చివరి వారంలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో బిగ్ బాస్ షో స్టార్ట్ చేయనున్నారు. తాజాగా నాగార్జున షేర్ చేసిన బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ప్రోమో నెట్టింట వైరల్ అవుతుంది.